అబ్రహాం ఉన్నాడు బైబిల్లో. ఆ అబ్రహాం దగ్గరికి ప్రభు వెళ్ళాడు. ప్రభు వెళ్ళి ఏమన్నాడో తెలుసా? ఒరే బాబు, ఈ సొదొమ గొమొర్రా పట్టణాన్ని నేనేం చేస్తానో కాల్చి బూడిద చేస్తానంటే లోతు అన్నాడు, అయ్యా సారీ అబ్రహాం అన్నాడు, అయ్యా సొదొమలో లోతు నా అతన్ని కూడా ఇలా చేస్తావా ప్రభు అని ప్రార్థన చేశాడు. అంటే దేవుని సన్నిధిలో విరిగిపోయి ప్రార్థన చేశాడు. దేవుడు అబ్రహాము ప్రార్థన విని లోతు కుటుంబాన్ని దేవుడు తప్పించాడు. ఇవాళ ఈ సమాజాన్ని చూడండి, ఎన్ని కుటుంబాలు పాడవుతున్నాయి, ఎంతమంది యవనస్తులు తాగుబోతులు అయిపోయారు, ఎంతమంది యవనస్తులు కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారు, ఎంతమంది పెళ్ళిళ్ళై తక్షణం విడిపోతా ఉన్నారు. అరే అందరి కొరకు ఎప్పుడు ప్రార్థన చేస్తా మరి నువ్వు? వాళ్ళందరి కొరకు దేవుని సన్నిధిలో ఎప్పుడు విజ్ఞాపన చేస్తాను? నీకు భారం ఉంటే, నీకు బాధ్యత ఉంటే ఈ ఊరు మారాలని ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ఈ గ్రామం మారాలని ఎప్పుడైనా దేవుని సన్నిధిలో అడిగావా? తాగుబోతులు మారాలని ఏనాడైనా ప్రార్థన చేసావా? తిరుగుబోతులు మారాలని ఏనాడైనా ప్రార్థన చేసావా? తెలిసి తెలియక కుటుంబాలని విచ్ఛిన్నం చేసుకున్న మనుషులు ఎంతో మంది ఉన్నారు, వారు మారాలని ఎప్పుడైనా ప్రార్థన చేసావా? పని నిమిత్తమైన భర్త దూర ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాడు క్షేమంగా ఇంటికి రావాలని భారీగా ఏనాడైనా ప్రార్థన చేసావా? నీ పిల్లలు యవన కాలంలోకి వస్తా ఉన్నారు, అయ్యా వాళ్ళు చెడిపోకూడదని, పాడైపోకూడదని, పతనమైపోకూడదని, వాళ్ళు లోకస్తులుగా మారిపోకూడదని, వాళ్ళ జీవితాలు నాశనం కాకూడదని ఓ తల్లిగా తండ్రిగా ఏనాడైనా ప్రార్థన చేసావా? పిల్లలు కన్నావంటే వదిలేసావు రోడ్డు మీద. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. దేవా, విరిగి నలిగిన మనసుని నువ్వు ఏనాడు కూడా ఏం చెయ్యో అలక్ష్యము చెయ్యు ప్రభువా. ఎముక ఇరిగింది, నీవు నేను కూడా ఏమవ్వాలా? ఇరిగిపోవాలా. చివరి మాట అన్నమాట అది నాకు యాకోబు ఉన్నాడు, యాకోబు ఉన్నాడా, యాకోబు ఉన్నాడా అని అడిగాను నేను. యాకోబు ఎక్కడికి వెళ్ళాడు? యాకోబు ఎక్కడికి వెళ్ళాడు? ఆ లాబాను ఇంటికి వెళ్ళాడు. లా లాబాను ఏమవుతాడు? ఆ మావయ్య. పిల్లనిచ్చాడా? ఎంతమంది ఇచ్చాడు? ఇద్దరినిచ్చాడు. వాళ్ళ దాసుల్ని ఇచ్చాడా? ఇచ్చాడు. వాళ్ళు ఎంతమంది? ఆ నలుగురు అయ్యారు. ఎంతమంది పిల్లలు? ఎంతమంది పిల్లలు? మగోళ్ళు ఎంతమంది? ఏమో. ఆడపిల్లలు ఎంతమంది? ఏమో. ఎంతమంది మగపిల్లలు ఎంతమంది? ఆ చెప్పండమ్మా. పదకొ పన్నెండు మంది. ఆడపిల్లలు ఎంతమంది? ఒక అమ్మాయి. ఏం పేరు? దేనా. మొత్తం ఎంతమంది? పదముగ్గురు. భార్యలు ఎంతమంది? నలుగురు. మొత్తం సంపద అంతా పట్టుకుని ఎక్కడ బయలుదేరాడు? మరలా తండ్రి ఇంటికి బయలుదేరాడు. ఈ లోపల ఎవరు ఎదురవుతున్నారు?
ఏశావు నాలుగు వందల మందితో ఎదురొస్తున్నాడు. అప్పుడు యాకోబు ఏం చేయాలి చెప్పండి? దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. సంపద అంతా వదిలేశాడు, భార్యను వదిలిపెట్టేశాడు, పిల్లలు వదిలేశాడు, సంపద వదిలేశాడు. నవాటి జాతకులు అందరినీ వదిలేశాడు. యాకోబు ఒక్కడే యబ్బోకు రేవు దగ్గర ఒంటరోడైపోయాడు. అంటే దీని అర్థం ఏంటంటే, నీ దగ్గర ఎంతమంది ఉన్నా, ఎన్ని సొమ్ములున్నా, ఎంత ఆస్తున్నా, ఎంతమంది మనుషులున్నా నువ్వు ఒక్కడవే గుర్తుపెట్టుకో. అక్కడ మోకరించి ఏడవడం ప్రారంభించాడు. ప్రభువా, నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను వదలనయ్యా అన్నాడు. అది విరిగిపోవడం అంటే. నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే గాని, నువ్వు నన్ను దీవిస్తేనే గాని, నువ్వు నన్ను దీవిస్తేనే గాని నేను పొరపాటును కూడా వదలను ప్రభు అని అక్కడ మొదలెట్టాడు. యాకోబు విరిగాడు, ఇశ్రాయేలుగా మారిపోయాడు. అబ్రహాము విరిగాడు, అబ్రహాముగా మారాడు. సౌలు విరిగిపోయాడు, పౌలుగా మార్పు పొందాడు. నువ్వు ఎప్పుడు నీ మనసు ఇరుగుద్దిరా నాయన? ఎంత కఠినమైన మాటలు చెప్పినా కానీ కాయిదేరిపోతున్నారు తప్ప. మొన్న ఎవరో ఈ పేటలో, మరి ఆయన పేరు మనిషి తెలుసు నాకు, మన మనిషి తెలుసు, పేరు తెలియదు. ఆయన అంటున్నాడు, పాస్టర్ గారు మీరు చెప్తుంటే గుండెకలు తరుక్కుపోతున్నాయండి, పేగులు తరుక్కుపోతున్నాయండి. అయ్యి బాబు అయ్యి బాబు అయ్యే మాట్లాడు బాబు అలా చెప్పేస్తున్నారు. ఆయన ఇలా చెప్పినా కానీ అన్నాడు. మా గుండెలు దడదడలు ఆడిపోతున్నాయండి బాబు, మీరు చెప్తుంటే భయం అయిపోతుందండి బాబు. మీరు ఎంత చెప్పినా, ఎలా చెప్పినా, ఎంత కఠినంగా చెప్పినా పలానోడు మారాడా అని అడిగాడు. నేనేం చేయగలను? అవునండి, మీరేం చేస్తారండి? మీరు మేట్టారు పాఠాలు చెప్తారు, పాటలు గారు బైబిల్లో ఉన్నా చెప్తారు, మారాల్సింది మేమే. ఎప్పుడు ఇరుగుతావు? ఎప్పుడు మనసు మారద్దు? ఎప్పుడు బతుకు మారద్దురా బాబు? ఎప్పుడు నీ మనసంతటితో, నీ హృదయం అంతటితో దేవుని సన్నిధిలో నీ పిల్లల కోసం ప్రార్థన చేస్తావు? ఎముకను గురించి నాలుగు విషయాలు చెప్పాను నేను. ఆద అవ్వ ఆదాము ప్రక్క ఎముక నుంచి దేవుడు అవ్వను చేశాడు. ఎందుకు చేశాడంటే అవ్వ సంఘ పిల్లలని మీ అందరికీ గుర్తుగా ఉంది. ఎముక హృదయానికి ఎలా ఉందో చెప్పండి, సమీపంగా ఉంది. నీవు దేవునికి సమీపంగా ఉండాల. ఇది మొదటిది. రెండోది, ఎముక గట్టిగా ఉంటది. నువ్వు చేసే నిర్ణయాలు, దేవుడి కోసం చేసే నిర్ణయాలు గట్టిగా ఉండాలా, నువ్వు మెత్తగా ఉండకూడదు. మూడోది, ఎముక ఎదిగింది, మనం కూడా ఏమవ్వాలా? భక్తిలో, ప్రార్థనలో, దేవునికి ఇచ్చే విషయంలో ఎదగాల. నాలుగోది చెప్పండి, ఎముక
దేవుని నలిగిన మనసు.
ఎముక ఇరిగింది, మనం కూడా దేవుని సన్నిధిలో ఏం చేయాలా? ఎదగాల. అబ్రహాము విరిగాడు, సారీ అబ్రాము విరిగాడు, అబ్రహాముగా మారాడు. యాకోబు విరిగాడు, ఇశ్రాయేలుగా మారాడు. సౌలు విరిగిపోయాడు, పౌలుగా మారాడు. నువ్వు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించు, ప్రభు నిన్ను నీ కుటుంబాల్ని ఆశీర్వదిస్తాడు.